రిలయన్స్ కంపెనీకి చెందిన జియో మొబైల్ రీఛార్జ్ ధరలు భారీగా పెరిగాయి. ప్రతి ప్లాన్ రీఛార్జిపై కనీసం 34 రూపాయల నుంచి 600 రూపాయల వరకు ఈ ధరలు పెరిగాయి. అయితే ఇలా భారీగా రీఛార్జ్ అమౌంట్ పెంచడంపై నెటిజన్లు మండిపడుతున్నారు. జియో అధినేత ముఖేష్ అంబానీపై సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు. కొడుకు పెళ్లి ఖర్చు మొత్తాన్ని దేశ ప్రజల నెత్తిన పడేస్తున్నావా అంబానీ మామా అంటూ ట్రోల్ చేస్తున్నారు. ముఖేష్ అంబానీ వారసుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం జూలై 12వ తేదీన జరగనుంది. మొత్తం 3 రోజుల పాటుగా జరిగే ఈ పెళ్లి వేడుక కోసం అంబానీ కుటుంబం కోట్లు ఖర్చు చేస్తోంది. ఇప్పటికే పలు రాష్ట్రాల సీఎంలు, ముఖ్య నేతలు, సినీ ప్రముఖులకు కూడా ఆహ్వానాలందాయి. అంబానీ వెడ్డింగ్ కార్డు ఒక్కొక్కటి 6 లక్షల రూపాయలకు పైమాటేనని వార్తలు కూడా వస్తున్నాయి. దేశం మొత్తం అవాక్కయ్యేలా ఈ పెళ్లి జరిపించాలని అంబానీ ఫ్యామిలీ ప్లాన్ చేస్తోంది. ఈ నేపథ్యంలో జియో రీఛార్జ్ ధరలు పెరగడంతో ఈ ఖర్చంతా జియో యూజర్ల దగ్గర నుంచి వసూలు చేస్తారా అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నారు. అసలే ఈ మధ్య జియో సిగ్నల్ సరిగా రావట్లేదని ఫైర్ అవుతున్నారు. దీనికి తోడు ఇప్పుడు ఇలా జియో మొబైల్ రీఛార్జ్ ధరలు భారీగా పెంచేయడం ఏమిటంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇంటర్నెట్ను చవకగా అందిస్తామని చెప్పి అందరికీ ఇంటర్నెట్ అలవాటు చేసి ఇలా ధరలు పెంచేస్తున్నారని అంటున్నారు. ప్రస్తుతం బేసిక్ ప్లాన్ 155 రూపాయలు ఉండగా తాజాగా జియో ఆ మొత్తాన్ని 189 రూపాయలకు పెంచింది. మరోవైపు 1 GB data add on plan recharge ధరను 15 నుంచి 19కి పెంచేసింది. పెరిగిన ఈ ప్లాన్ ధరలు జూలై 3 నుంచి అమల్లోకి రానున్నాయి. జియో రీఛార్జ్ ధరలు పెంచేయడంతో జియో యూజర్లు చాలా మంది ఎయిర్టెల్ నెట్వర్క్ మారిపోవాలని అనుకున్నారు. అయితే ఎయిర్టెల్ కూడా ధరలు పెంచేసి కస్టమర్ల నడ్డి విరిచేందుకు సిద్ధమైంది.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.